అలాగే పాయింట్స్ ఏమున్నాయి?
చెప్పాను కానీ ఎమోషన్ చాలా బాగా క్యారీ చేశారు. ఒక్కసారి కనుక మూవీ చూసారంటే కనుక మీకు వర్త్ అనిపిస్తుంది.
రష్మిక గారి రోల్ ఏముంది?
రష్మి గారు కూడా చాలా బాగుందండి. తన రోల్ కూడా తను ఎలా యాక్సెప్ట్ చేశారని చెప్పి ఫస్ట్ నాకు అదే ఆ షాక్ వేసింది తనది. ధనుష్ గారు కానీ లేదంటే ఇది కానీ రష్మిక గారి క్యారెక్టర్ కానీ ఎలా క్యారీ చేసి ఎలా వాళ్ళు ఒప్పించారనేది ఫస్ట్ నాకు అదే డౌట్ వచ్చింది నాకు ఫస్ట్. చాలా బాగుంది మూవీ.
అంటే తమిళ సినిమాలు ఉన్నట్టున్నాయా లేకపోతే రాగా లేకపోతే నార్మల్గా ఏమైనా ఆర్టిఫిషియల్?
రాగా ఏముండదండి, జస్ట్ చెప్పాను కదా ఒక పాయింట్ ఉంటుంది. హీరోని వీళ్ళు ఎందుకు తీసుకొస్తారు అంటే ఒక పని మీద హీరోని తీసుకొస్తారు, ఎందుకు తీసుకొచ్చారు, తనతో ఏం పని చేయించబోతున్నారు, తను ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పి ఒకటి ఉంటుంది ప్లాట్ లైన్. చాలా బాగుంటుంది. అంటే మనం ప్రిడిక్ట్ చేయొచ్చు కానీ ఎమోషన్ చాలా బాగా క్యారీ చేశారు,
శేఖర్ గారి మార్క్ అనిపించింది.
చాలా అనిపించిందండి. చాలా నీట్గా ఉంది, ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు. Thank you bye.
ఇది శేఖర్ కమ్ముల గారి టేకింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ చాలా గొప్పగా ఉంది.
ధనుష్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
బిగ్ స్కేల్ ఫిల్మ్ ఇది. ఓకే, ధనుష్ గారు క్యారెక్టర్ అయితే ఇది ఎక్స్ట్రాడినరీ.
కుబేరుడు అంటే మీ కాన్సెప్ట్ ఏం నచ్చింది అందులో?
కుబేరుడు అంటే it's a new line, new plot line. So బాగా తీసుకుని వెళ్ళారు చాలా.
ధనుష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఇక ఇంక్రెడిబుల్, అది అవార్డ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్. అలాగే నాగార్జున కూడా
ఓవరాల్ మూవీ రేటింగ్ ఎంత ఇస్తారండి?
మూవీ రేటింగ్ అంటే ఇక 5/5, 10/10, ఇక 5 స్టార్స్. ఓకే, యా, ఇది స్లోగా జనాలకి వెళ్ళిపోతుంది. ఓకే, అదే అంటే it's not a కమర్షియల్గా ఓ విజిల్స్ వేసే ఇలాంటి సినిమా కాదు ఇది.
నాగార్జున గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఏంటండి అదే నాగార్జున క్యారెక్టరే అద్భుతంగా పర్ఫామ్ చేశారు.
నాగార్జున గారి క్యారెక్టర్
ఆయనకి పెద్ద కంబాక్ ఫిల్మ్ వాళ్ళ.
హీరోయిన్ నాగార్జున పర్ఫార్మెన్స్ ఉన్నారు. ఇంకా డిఎస్పి అన్నారు కదా, నాగార్జున ఒకటి నాలుగో హీరో డిఎస్పి అన్నాడు కరెక్ట్. నాలుగో హీరో దేవిశ్రీ ప్రసాద్ సినిమాకి.
సినిమాలో మీకు ఏం నచ్చింది ఓవరాల్గా?
ఓవరాల్గా అంటే డబ్బు విషయం
అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు మూవీ నుంచి? మెసేజ్ చేయండి అన్న.
చాలా ఉన్నాయండి చెప్పండి. డబ్బు గురించి ఎలాగా మనం మన పని మనం బిజీలో ఉంటాం, అసలు పైన ఏం జరుగుతుందో కోట్ల వేల కోట్ల ఆస్తులున్న కరోడ్పతి ఎట్లా చేస్తుందో కొంచెం చూపించింది దీనిలో. బినామీలు ఎట్లా ఉందో అవి చూపించింది. కానీ సినిమా అయితే మంచిగా ఉంది. ఎక్కడ మనకి ఏం బోర్ కానీ ఎక్కడ
లాగ్ ఉందని అంటున్నారు, లాగ్ ఉందని అంటారు సినిమా.
లాగ్ ఏం లే, ఎక్కడ లాగ్ అనిపించదు మనకు. ఆ స్టోరీ అనేది తీసుకెళ్తాం మెల్లమెల్లగా, క్యారెక్టర్ ప్రకారం మెల్లమెల్లగా తీసుకెళ్ళాలి. ఇప్పుడు నీకు చెంప కొట్టినా దాన్ని మనం కొట్టి నువ్వు వెళ్ళిపోతే ఎట్లా? నీ బాధ కూడా చూపించాలి కదా. నేను నువ్వు కొట్టినా నీకు బాధ చూపించినా ఎమోషన్ కావడం కొంచెం టైం పడుతుంది కదా. ఇట్లా కొట్టంగా నువ్వు వెళ్ళిపోతే ఎమోషన్ చూపించాలి సినిమాలో.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
అదే బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ లాస్ట్ వరకు లేపుతా ఉంది సినిమాని.
ఓవరాల్గా మూవీకి ఎంత రేటింగ్ ఇవ్వచ్చు అంటారు?
5 కా 10 కా?
5కి.
5 కంటే 4.8 ఇవ్వచ్చు.